మొన్నటి రోజున నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని మహిళా లోకాన్ని ఒక దిగ్భాంతికి గురి చేసినటువంటి పరిస్థితి నిరంతరం ప్రజాసేవకి అంకితమై వాళ్ళ జీవితాలను ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వైనం దేవాలయాలు ఒకవైపున సంఘసేవ సేవ కార్యక్రమాల ఒకవైపున విద్యాదాతరగా మిగిలిపోతూ ఎన్నో బృహత్తర కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలకు చేరువవుతున్నారనే ఒక ఈర్ష్యా ద్వేషాలతో వైసీపీ అధినాయకుడు యొక్క డైరెక్షన్లో కొవ్వూరికి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఐదు సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వ్యక్తులు ఒక దుర్మార్గంగా మాట్లాడినటువంటి వైనం దీన్ని యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి కానీ దుర్మార్గమైన విషయం మొన్నటి రోజున చిత్తూరు జిల్లాలో వాళ్ళ నాయకుడు ప్రెస్ వారు అడిగినా కూడా సమాధానం దాటేసిన ప్రతి అంటే మహిళలు మహిళలంటే అభిమానం లేదు మహిళల మీద గౌరవం లేదు ఎందుకంటే తల్లి మీద గౌరవం లేని వ్యక్తికి మహిళల మీద ఎలా వస్తుంది జన్మనిచ్చిన తల్లిని ప్రేమించిన వ్యక్తికి ప్రజల మీద మహిళల మీద ఎలా ప్రేమ ఉంటుంది వాళ్ళ లక్షణాలనే పునికి పుచ్చుకున్నటువంటి ఆ నాయకులకి ఏ లక్షణాలు ఉంటాయి కానీ కావలి నెల్లూరు జిల్లాలో నిన్నటి సంఘటన యావత్తు రాజకీయ నాయకుల మనసుల్ని కలించి వేసింది సమస్య ఉంటే సమస్యని పరిష్కరించుకోవాలి తప్ప వ్యక్తిగతంగా దోషలు చేయటం మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పటికైనా రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం ఉంది అందరం కూడా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం అందరం కూడా సమాజంలో పనులు చేస్తూ ప్రజల మన్నలు పొందేటువంటి తరుణంలో జరిగేటువంటి విపత్కర పరిస్థితుల వల్ల ప్ర చేసేవాడికి ముందుకు పోయేటువంటి దానికి ఇబ్బంది కలిగిస్తుంది వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజాసేవలో నిమగ్నం కండి చూసి ఓర్వలేక చేసే మంచి పనులు చూసి ఓర్వలేక మీరు ఇటువంటి ఇరిటేషన్ చేసే కార్యక్రమాలు చేస్తే ప్రజలే మిమ్మల్ని తిప్పికొడతారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో సారా ఉద్యమం మొదలైనట్టుగా మీ యొక్క దౌర్జన్యాలు దహన కండలు మళ్ళా నెల్లూరు జిల్లా మహిళల నుంచే వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వైసీపీని భూస్థాపితం చేసేటట్టు చేసుకునే పరిస్థితికి ఈరోజు వైసీపీ దిగజారింది మేమందరం కూడా మహిళలకి గౌరవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ తల్లిని ఈరోజు ఆదరించడానికి ఆదరించడానికి మేమందరం కూడా ఆమెకి విచారాన్ని వ్యక్తపరిచేందుకు మా కావల్ నియోజకవర్ ప్రజానికి అందరం కూడా ఇక్కడికి రావడం జరిగిందని కూడా తెలియజేస్తూ ఉన్నాం